ఔషధ పరిశ్రమలో విషవాయువు విడుదలయ్యి 12 మందికి అస్వస్థతకు గురయ్యారు. అప్రమత్తమైన స్థానికులు బాధితులను హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. వీరిలో ముగ్గురి పరిస్థితి విషమంగా ఉందని వైద్యులు తెలిపారు. బాధితులకు నక్కపల్లి ప్రభుత్వ ఆసుపత్రి, విశాఖలోని ఒక ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. ప్రమాద ఘటనపై ఏపీ హోంమంత్రి వంగలపూడి అనిత ఆరా తీసి బాధితులకు మెరుగైన వైద్యం అందించాలని ఆదేశించారు. ఈ ఘటన అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలంలోని హెట్రో పరిశ్రమలో చోటు చేసుకుంది. ఈ ఘటనకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రేమ్ అందిస్తారు.
అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలంలోని ఇటు హెటేరో ఔషధ ఫార్మసీలో అయితే మాత్రం ఆ యొక్క కంపెనీలో అయితే మాత్రం విషవాయువు లీక్ అయింది. ఈ లీక్ అయిన ప్రమాదంలో అయితే మాత్రం సుమారుగా 12 మంది అయితే ఆ విషవాయువు లీక్ అవడంతో అస్వస్థతకు గురయ్యారు. వెంటనే అక్కడ స్థానికంగా ఉన్న నక్కపల్లి మండల ఆసుపత్రికి వెంటనే వారందరిని కూడా హుటాహుటిన కూడా బాధితులందరూ కూడా తరలించడం కూడా జరిగింది. తరలించిన పిమ్మట వెంటనే అక్కడ సుమారుగా 9 మందికి అయితే అక్కడ ఎమర్జెన్సీగా మెడికేషన్ కూడా అందజేయడం జరిగింది. అక్కడే అయితే ఆ మిగతా 9 మంది యొక్క పరిస్థితిని అయితే స్టేబుల్ చేశారు మెడికేషన్ ఇచ్చి. దాని తర్వాత మరొక ముగ్గురికి పరిస్థితి కొద్దిగా తీవ్రం అవడంతో వెంటనే అక్కడ నుంచి వారిని తుని ఆసుపత్రి కూడా పంపించడం కూడా జరిగింది. అయితే అక్కడ కూడా ఇంకా మెరుగైన వైద్యం నిమిత్తం ఇటు విశాఖలోని ఒక ప్రైవేట్ ఆసుపత్రి కూడా ఆ ముగ్గురిని కూడా ఇటు అక్కడ తరలించి అక్కడ వైద్యం అయితే అందిస్తున్నారు. అయితే ఈ విషయంపై ఇప్పటికే రాష్ట్ర హోంమంత్రి వర్యులు వంగలపూడి అనిత అయితే మాత్రం ఆరా తీశారు. అదేవిధంగా వారికి మెరుగైన చికిత్స అందించాలి, అలాగే ప్రభుత్వం నుంచి కూడా వారికి సాయం కూడా చేకూరుస్తామంటూ కూడా ఆమె చెప్పడం కూడా జరిగింది. ప్రస్తుతానికి అయితే మాత్రం వీటికి అక్కడున్న ముగ్గురు పరిస్థితి అయితే మాత్రం ప్రస్తుతంగా ఇంకా మెడికేషన్లో ఉన్నారు. వారిని అయితే ఇటు విశాఖలోని ప్రైవేట్ ఆసుపత్రి మాత్రం వారికి వైద్య సేవలు అయితే అందిస్తున్నారు. ఈ ఘటన పైన ఇప్పటికే హోంమంత్రి గారు అయితే సీరియస్ అయ్యారు. ఇక్కడ ఉన్న వారికి మొదట ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయితే మాత్రం ఇటు వైద్య సేవలు అందించమన్నారు. అదేవిధంగా అసలు ఈ ఘటనకు గల కారణాలు, అసలు ఏ విధంగా ఈ విషవాయువు లీక్ అయింది, అసలు ఈ నక్కపల్లి మండలంలో హెటేరో ఫార్మసీలో కూడా గతంలో కూడా ఇటువంటి ఘటన కూడా మనం చూసాం. అయితే ప్రస్తుతానికైతే మాత్రం 12 మందిలో అయితే మాత్రం 9 మంది స్థానికంగానే ఆ మెడికేషన్ అందించడంతో వాళ్ళు స్టేబుల్కి కండిషన్ తీసుకుని వచ్చే పరిస్థితి కనబడుతుంది. ముగ్గురు పరిస్థితి అయితే మాత్రం విషమంగా ఉంది. అయితే ఈ యొక్క హెటెరో ఫార్మసీకి సంబంధించి అసలు ఈ విషవాయు లీక్ అవ్వడం ఘటన పైన ఇప్పటికే సమీక్ష కూడా చేస్తామంటూ కూడా ఆమె చెప్పడం జరిగింది. అసలు ఏం జరిగింది ఈ యొక్క విషయం పైన, అసలు గ్యాస్ అనేది ఎందుకు లీక్ అయినది అనేది మాత్రం ఇంకా పూర్తి వివరాలు కూడా తెలిసి ఉంది. ఇది ప్రస్తుతం ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ తిరుపతితో ప్రేమ్ కుమార్, aadhan telugu, అనకాపల్లి నుండి.